Hello friends, welcome to our channel. ఈరోజు మరో మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. జాతకురాలు బాబా వంగ గురించి చాలామంది వినే ఉంటారు. ఆమె చెప్పిన భవిష్యవాణి తరచూ వార్తల్లో నిలుస్తున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. వాటిలో చాలా వరకు నిజమయ్యాయి. ఇప్పుడు జపాన్ బాబా వాంగా పేరుతో ఫేమస్ అయిన రియో టాట్సు చేసిన అంచనా జపాన్ వాసులను భయభ్రాంతులకు గురిచేస్తుంది. ఇంతకీ ఆమె జపాన్ గురించి చెప్పిన ఆ ప్రిడిక్షన్ ఏంటి? అసలు జూలై ఐదున ఏం జరిగింది, ఏం జరగనుంది అని ఆమె చెప్పింది, ఆ తర్వాత రాబోయే రోజుల్లో ఏం జరగబోతోంది అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఇది ఒక సాధారణ సంవత్సరం కాదు అని అంటున్నారు. ఒక మహిళ దాదాపు యాభై ఏళ్ల క్రితమే కొన్ని షాకింగ్ విషయాలు అంటే భవిష్యవాణి తెలిపింది. యుద్ధాలు, కొత్త రకాల రోగాలు, సైన్స్లో అద్భుత ఆవిష్కరణలు ఇవన్నీ అప్పుడే ఊహించింది. ఆమె పేరే బాబా వాంగా. చదువు లేకుండా, చూపు లేకుండానే అద్భుతమైన భవిష్యవాణి చెప్పిన ఆమె మాటల్లోనే ఇప్పటికీ చాలా నిజమయ్యాయి కూడా. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు గురించి ఆమె ఏం చెప్పారు? మన జీవితం ఎలా మారబోతోంది? మీరు భవిష్యత్తు గురించి ఇప్పటి వరకు ఎలా ఊహించుకున్నారో ఆ ఊహల్ని పూర్తిగా మార్చేస్తాయి. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా అసలు ఏం జరగబోతోంది అనేది మనం ముందు నుంచి ఎండ్ వరకు చూసి తెలుసుకుందాం. బాబా వాంగా ఎవరు? బల్గేరియాలో పంతొమ్మిది వందల పదకొండులో పుట్టింది ఓ సాధారణ అమ్మాయి. ఆమె పేరు బాబా వాంగా. జీవితమే ఆమెకు చాలా త్వరగా ఒక పెద్ద యూటర్న్ ఇచ్చింది. పన్నెండేళ్ల వయసులోనే ఒక్కసారిగా వచ్చిన ఓ భారీ తుఫాను వల్ల భారీగా దుమ్ము ధూళి ఆమె కళ్ళల్లో వెళ్లడం వల్ల బాబా వాంగా చూపు కోల్పోయింది. కానీ అదే సమయంలో ఆమె జీవితంలో ఒక ఊహించని విషయం జరిగింది. కళ్ళతో ప్రపంచం చూడలేకపోయిన ఆమె మనం ఊహించలేని భవిష్యత్తుని చూసే శక్తిని పొందింది అంటారు అక్కడున్న ప్రజలు. ప్రపంచంలో ఎక్కడ ఏం జరుగుతుందో, ఏ దేశంలో ఏ ప్రాణాంతక పరిస్థితి వస్తుందో ముందుగానే ఆమె ఊహించింది. దాంట్లో చాలా వరకు నిజమవ్వడం అందరినీ షాక్కి గురిచేసింది. అందుకే బాబా వాంగా పేరు కేవలం బల్గేరియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా బాబా వాంగా పేరు ప్రాచుర్యం పొందింది. అంతెందుకండి, మనం ఇక్కడ ఇండియాలో ఉన్నాం, మనం కూడా ఆమె గురించి మాట్లాడుకోవట్లేదు, అంతగా ప్రాచుర్యం పొందిందని చెప్పొచ్చు. నిజమైన భవిష్యవాణి అని అయినా బాబా వాంగా భవిష్యవాణి కథలాగా అనిపిస్తాయి. కానీ వాటిలో చాలా వరకు ఇప్పటికే నిజమయ్యాయి. తొమ్మిది బై వన్ దాడి గురించి చెబుతూ హర్రర్ హర్రర్ అంటూ స్టీల్ పక్షులు భవనాలపై దాడి చేస్తాయి అని కోడ్ వార్స్లో ముందే చెప్పేసింది. అంటే సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఒకటిలో విమానాలతో వరల్డ్ ట్రేడ్ సెంటర్ మీద దాడి, అలాగే అమెరికా నలభై నాలుగవ అధ్యక్షుడు ఒక ఆఫ్రికన్ మూలాలు ఉన్న వ్యక్తి అవుతాడని చెప్పింది. ఆ తర్వాత బరాక్ ఒబామా ప్రెసిడెంట్ అయ్యారు. పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది కదా. కరోనా మహమ్మారి వల్ల ప్రపంచం ఊహించని విధంగా మారిపోతుందంటూ చెప్పింది. ఆ భవిష్యవాణి కూడా నిజమైంది. అంతేకాదు, రెండు వేల నాలుగు tsunami, Syria civil war, Stalin మరణం ఇవన్నీ ఆమె ముందుగానే చెప్పింది.
మన భారతదేశం గురించి కూడా బాబా వాంగా ముందుగానే తెలిపింది. ఒక మహిళ ప్రధాని అవుతుంది అంటూ చెప్పింది. అదేనండి మన ఇందిరాగాంధీ గారి గురించి. ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ కావడం ఆ మాటకు లివింగ్ ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. ఇవన్నీ ఒక్కొక్కటిగా నిజమవుతూ ఉండడంతో ప్రపంచం మొత్తం బాబా వాంగను సీరియస్గా తీసుకోవడం, ఆమె వ్యాఖ్యలని ఖచ్చితంగా ఫాలో అయ్యే ఇన్స్ట్రక్షన్స్గా తీసుకోవడం స్టార్ట్ చేసింది. బాబా వాంగా తెలిపిన ఒక్కో ఫ్యూచర్ ప్రెడిక్షన్ చూసేసరికి గూస్ బంప్స్ వస్తాయి. ఇక అసలు విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఐదులో ఏం జరగబోతున్నాయి అనేది ఆమె చెప్పింది. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు గురించి ఆమె చెప్పిన విషయాలు చాలా వరకు భయపెట్టేలా ఉన్నాయి, అంతే ఆసక్తికరంగానూ ఉన్నాయి. క్యాన్సర్కు శాశ్వత పరిష్కారం బాబా వంగ తెలిపిన భవిష్యవాణి ప్రకారం రెండు వేల ఇరవై ఐదు నాటికి క్యాన్సర్ వ్యాక్సిన్ అందుబాటులోకి వస్తుందట. ఇప్పటికే రష్యా ల్యాబ్లో దీని మీద ఇంటెన్స్ టెస్టింగ్ జరుగుతోందట. ఇది నిజమైతే ఈ శతాబ్దపు బిగ్గెస్ట్ మెడికల్ బ్రేక్ త్రూ అవుతుంది. క్యాన్సర్ వ్యాధితో పోరాడుతున్న లక్షల మందికి ఇది ఒక రే ఆఫ్ హోప్ అవుతుంది. రోబో మానవుల యుగం బాబా వాంగా చెప్పిన ఫ్యూచర్ ప్రకారం మనిషి తన శరీరంలో రోబోటిక్ పార్ట్స్ జోడించుకుంటాడట. ప్రమాదంలో కోల్పోయిన చేతి భాగానికి మెకానికల్ హ్యాండ్ ఫిక్స్ చేస్తున్నారు. ఇలా చూస్తుంటే మనం మెల్లిగా సగం మనిషి సగం మెషిన్గా మారిపోతామేమో. ఇది వింటే సైన్స్ ఫిక్షన్ మూవీలా అనిపించొచ్చు, కానీ సీరియస్లీ ఆలోచిస్తే మన స్వభావం, భావోద్వేగాలు, మనిషిగా ఉన్న అసలైన విలువలు ఇవన్నీ తక్కువ అవుతున్నాయి. మన ఫ్యూచర్ జనరేషన్ నిజంగా హ్యూమన్ ఫీలింగ్స్తోనే ఎదుగుతుందా లేక ప్రోగ్రామ్డ్ రెస్పాన్స్తోనా అనే సందేహం కూడా వస్తుంది. ఇదే ఇప్పుడు బిగ్గెస్ట్ డౌట్. మనిషి మనిషిగా మిగిలిపోతాడా లేక మిషన్గా మారిపోతాడా అనేది నెక్స్ట్ జనరేషన్కి త్రో చేయబోయే ఛాలెంజ్. రెండు సూర్యులు బాబా వాంగా ఫ్యూచర్ ప్రెడిక్షన్ ప్రకారం భవిష్యత్తులో మనం రెండవ సూర్యుణ్ణి చూడబోతున్నామట. ఒకటి మనకు తెలిసిన న్యాచురల్ సన్, మరొకటి మానవులు తయారు చేసే ఆర్టిఫిషియల్ సన్. ఇది ఎందుకోసం అంటే పవర్ జనరేషన్, లైట్ సప్లై వంటి ప్రయోజనాల కోసం. బాబా వాంగా చెప్పిన భవిష్యవాణి ప్రకారం రెండు వేల ఇరవై ఐదు నాటికి యూరోప్లో తీవ్రమైన అంతర్గత యుద్ధాలు మొదలవుతాయట. కొన్ని దేశాల మధ్య పొలిటికల్ మిస్అండర్స్టాండింగ్స్, అణుబాంబుల ముప్పు, అనేక మంది ప్రాణాలు కోల్పోయే ప్రమాదం, ఇవన్నీ వినడానికే భయంకరంగా ఉంటున్నాయి కదా. ఆమె చెప్పిన ప్రకారం ఈ యుద్ధాల వల్ల జనాభాలో కూడా గణనీయమైన తగ్గుదల వచ్చే ఛాన్స్ ఉంది. అంటే ఇది సాధారణ యుద్ధం కాదు, ప్రపంచాన్నే షేక్ చేసే స్థాయిలో ఉంటుందట. ప్రపంచ దేశాల మధ్య పోటీ, శక్తి ప్రదర్శన, సహకారం లేకపోవడం ఇవన్నీ బాబా వాంగా చెప్పిన ఫ్యూచర్ వైపు దారి తీస్తున్నాయా అన్న ప్రశ్న కూడా వస్తుంది. ఏలియన్ల తలుపు తెరుచుకుంటుందా? బాబా వాంగా ఫ్యూచర్ గురించి చెప్పిన దాని ప్రకారం రెండు వేల ఇరవై ఐదు నుంచి మనం ఏలియన్ల ఉనికి గురించి కొత్త కొత్త రహస్యాలు తెలుసుకుంటాం అంటున్నారు.
ఇప్పటికే చాలామంది are we alone in the universe అన్న ప్రశ్న ఎక్కువ మందికి ఎదురవుతూ ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. బాబా వాంగ గారు చెప్పినట్టు మనం ఒక పెద్ద సైంటిఫిక్ బ్రేక్ త్రూ చూసే అవకాశం ఉందా? ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే అమెరికాలోని ఏరియా ఫిఫ్టీ వన్ రోజ్వెల్ వంటి రహస్యమైన ప్రదేశాల్లో ఏలియన్లపై గట్టిగానే రీసెర్చ్ జరుగుతోందట. వాటిపై ప్రభుత్వం చెప్పే దానికంటే బయటకు చెప్పని విషయాలు ఎక్కువట. ఈ నమ్మకం చాలా మందిలో ఉంది. చివరికి ఓ షాకింగ్ విషయం బాబా వాంగ భవిష్యవాణిలో ఐదు వేల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం వరకు తెలిపింది. ఆమె తెలిపిన ప్రకారం రెండు వేల ముప్పై మూడు నాటికి సముద్రాలు విస్తరిస్తాయట. తీర ప్రాంతాలు నీటిలో మునిగే ప్రమాదం ఉంటుంది. రెండు వేల నలభై నాటికి మనిషి శరీరంలో దెబ్బతిన్న అవయవాలను మళ్ళీ పునర్నిర్మించగల టెక్నాలజీ కూడా వస్తుందట. అంతేకాదు, రెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది నాటికి టైం ట్రావెల్ కూడా పాసిబుల్ అవుతుందని చెప్పింది. ఇవన్నీ సైన్స్ ఫిక్షన్ సినిమాలానే ఉన్నాయి. కానీ షాకింగ్ విషయం ఏంటంటే బాబా వాంగా చెప్పిన భవిష్యవాణిలో ఇప్పటి వరకు ఎనభై శాతం కంటే ఎక్కువగా నిజమయ్యాయి. అందుకే మిగతావి కూడా నిజమవుతాయి, నిజం కావచ్చని ఇప్పుడు చాలామంది స్ట్రాంగ్ బిలీఫ్ వచ్చింది. ఇలాంటి భవిష్యవాణులు మనకు ముందే హెచ్చరికలుగా ఇస్తూ ఉంటారు. వాటిని ఊహలని తీసి పారేయకుండా మనం వాటి నుంచి ఏం నేర్చుకోవాలో ఆలోచించాలి. మరి మీరు బాబా వాంగా చెప్పిన ఈ భవిష్యవాణులపై ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.